2వ అధ్యాయం 9వ వాక్యాన్ని చూడండి, మంచి మాట ఉంది. యోనా 2వ అధ్యాయము 9వ వాక్యంలో మంచి మాటను చూడండి, జాగ్రత్తగా వినండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు నేను నీకు బలులు అర్పించెదను, నేను మొక్కుకొనిన మొక్కుబడులను నీకు చెల్లింపక, యోనా ప్రార్థన చేస్తున్నాడు, అమ్మా నీకు చెల్లింపక మానను. ఈ మాట గుర్తించండి, ఈ మాట నోట్ చేయండి. యెహోవా యొద్దనే రక్షణ నీకు దొరుకును. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. యోనా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నీ దగ్గర మాత్రమే రక్షణ దొరుకుతుంది. ఒకటి యేసయ్య దగ్గర విశ్రాంతి దొరుకుతుందంట, రెండోది యేసయ్య దగ్గర రక్షణ దొరుకుతుందంట. మరలా చెప్తున్నా, నీకున్న స్థిరాస్తుల కంటే శ్రేష్టమైంది ఏదైనా ఉందంటే రక్షణ. చెప్పండి రక్షణ అనండి, మాట్లాడండి, రక్షణ. ఒక పాస్టర్ గారంట ఒక చర్చిలోకి వెళ్ళాడంట. జాగ్రత్తగా వినాలా. ఈ పాస్టర్ గారి కంటే ముందు ఒక చిన్న పిల్ల ప్రార్థన చేస్తూ ఉందంట. ఆమె చెప్పి పాస్టర్ గారు వైపు తిరిగి, ఏమయ్యా పాస్టర్ గారు రక్షణ పొందేవా అనిందంట ఈ పిల్ల. ఈ పాస్టర్ గారికి అర్థం కాల, నేను పాస్టర్నమ్మా అన్నాడంట. నువ్వు పాస్టర్ సంగతి పక్కన పెట్టు, నువ్వు రక్షణ పొందేవా అనిందంట. అమ్మా నేను పాస్టర్ని, నేను 6 మందిరాలకు పెద్దోడిని అనిందంట. అయ్యుంటే అయ్యుండొచ్చయ్యా, నువ్వు రక్షణ పొందేవా అన్నదంట. ఈ పాస్టర్ గారికి ఏమీ అర్థం కాల. చిన్నగా ఇంటికి వచ్చి ఆ ఇంట్లో కూర్చొని మోకాలు వేసి చేతులెత్తి ప్రార్థన చేస్తుంటే ఇప్పుడు యేసయ్య అన్నాడంట, ఒరే పిచ్చోడా, ఆ చిన్న పిల్లలో చేరి మాట్లాడింది నేనేరా. నువ్వు పాస్టర్వే కానీ, నువ్వు నాయకుడివే కానీ, నువ్వు కాపరవే కానీ రక్షణ లేని కాపరవరా అనిందంట. ఆ పిల్లలో చేరి నీతో నేను మాట్లాడాను రాని అన్నాడంట యేసు ప్రభు. పిల్లరా, ఎన్నో రోజుల నుంచి మనం గుడికి వస్తున్నాం, రక్షణ లేదు. ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాం, రక్షణ లేదు. మనం మాట్లాడే మాటల్లో రక్షణ లేదు, ప్రవర్తించే ప్రవర్తనలో రక్షణ లేదు. మనం మన కుటుంబాల్లో రక్షణ పొందుకోవాలా. అందుకని ఇక్కడ రాయబడిన మంచి మాట ఏందో తెలుసా పిల్లరా? యెహోవా యొద్దనే నీకు రక్షణ దొరుకుతుంది. భూలోకంలో రక్షణ అనేది ఎక్కడ దొరకదు. రక్షణ అనేది ఎక్కడ నీకు సంపాదించుకోలేవు. అన్నిటికంటే శ్రేష్టమైంది ఏందో తెలుసా? రక్షణ. ఒక మాట చెప్పన పిల్లరా, నువ్వు ఎన్నిసార్లు గుడికొచ్చినా, ఎన్నిసార్లు ప్రార్థన చేసినా, ఎన్నిసార్లు స్తుతించినా, ఎన్నిసార్లు ఉపవాసం ఉన్నా, రక్షణ అనే వస్త్రం లేకపోతే పరలోకానికి చేరలేవు.
రక్షణ జీవితం లేకపోతే ఆయన సన్నిధిలో స్థిరపడలేవు. ఈ రోజుల్లో చాలా మందికి రక్షణ ఉండదు, కోపం ఉంటుంది. రక్షణ ఉండదు, రోషం ఉంటుంది. రక్షణ ఉండదు, అర్థమవుతుందా? అసూయ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఈరోజు ఒక మనిషి కోల్పోయింది ఏందో తెలుసా? రక్షణ. ఏందండి చెప్పండి? ఏం లేదు ఈరోజు మనిషికి. అందుకని యేసు ప్రభు ఏం చెప్పాడు అక్కడ? యేసయ్య దగ్గర విశ్రాంతి దొరుకుతుందంట, యేసయ్య దగ్గర రక్షణ దొరుకుతుందంట. ఒక సేవకుడిగా ఈ రాత్రి మిమ్మల్ని అడుగుతున్నాను, దేవుణ్ణి నమ్ముకున్న ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నువ్వు రక్షణ పొంది ఉన్నావా? ఆ రోజు చిన్న పిల్లలో చేరి సేవకుడితో మాట్లాడిన దేవుడు ఈరోజు సేవకుల్లో చేరి నీతో మాట్లాడుతున్నాడు. యేసయ్య దగ్గర రక్షణ దొరుకుతుంది. రక్షణ పొందేవా? రక్షణ లేకనే ఈ స్థలంలో కూర్చొని వాక్యం వింటున్నావా? ఒక సేవకుడు అంటే తల్ల పైకెత్తాల, ట్రైన్లో ప్రయాణం చేసి బయలుదేరి వస్తూ ఉన్నాడంట. ఒక ముగ్గురు వ్యక్తులు పేకాట ఆడుతూ ఉన్నారంట. ఒక స్టేషన్లో ఒక ఆయన దిగేశాడు, ఇంకొక స్టేషన్లో ఇంకొక ఆయన దిగేశాడు, ఒక ఆయనే మిగిలిపోయాడు. పక్కనే ఉన్న వైపు చూసి, అయ్యా నేను ఖాళీగా ఉన్నాను, నాతో పాటు ఆడతావా అన్నాడంట. వెంటనే ఆయన అన్నాడంట, నాకు చేతులు లేవయ్యా అన్నాడంట. ఈయన అనుకున్నాడు, పాపం నాతో పాటు ఆడడానికి చేతులు లేవు కదా అని మనసులో బాధపడతా ఉన్నాడంట. స్టేషన్ వచ్చిందంట. ఇప్పుడు ఇతను బ్యాగ్ సంక బ్యాగ్ వేసుకుని దిగే టైంలో ఈ ఆడే ఆయన చూశాడంట, అయ్యా నాతో ఆట ఆడమంటే చేతులు లేవన్నావుగా, మరి చేతులు ఉన్నాయి కదా అన్నాడంట. ఈయన అన్నాడంట, ఈ చేతులు యేసయ్య చేతులు అయ్యా, నా చేతులు కాదన్నాడంట. ఏంటంటమ్మా? ఇప్పుడు మీరు రెండు చేతులు పైకెత్తి చూపించండి. చెప్పండి, ఈ చేతులు నాయి కాదు, యేసయ్య చేతులు. ఇప్పుడు యేసయ్య చేతులా నీ చేతులా? ఈ చేతులకు రక్షణ ఉందా? నేను దించేశారేమే. ఆ సేవకుడు అన్నాడంట, అయ్యా ఈ నా చేతులు కాదు, ఇవి యేసయ్య చేతులు. యేసయ్య చేతులు ఆడవు, యేసయ్య చేతులు కొట్టవు, యేసయ్య చేతులు తప్పును చూపించు, యేసయ్య చేతులు దేనికి పడితే దానికి పాలుమాలు. ఎందుకంటే ఈ చేతులు యేసయ్య రక్తము చేత కడగబడిన చేతులు, రక్షణ పొందుకున్న చేతులు ఇవి. నా ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం వింటున్నా నీతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, యేసయ్య దగ్గర నువ్వు సంపాదించుకోవాల్సింది, యేసయ్య దగ్గర నీకు దొరికేది ఏందో తెలుసా? రక్షణ దొరుకుతుంది. ఈరోజు చాలా మందికి రక్షణ లేదు. అందుకని బైబిల్ గ్రంథంలో ఒక మాట చదవండి. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వాక్యాన్ని కూడా చదవండి. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వాక్యంలో ఒక మంచి మాటను చూడండి, చదవండి మాట. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం.
భూదిగంతముల నివాసులారా, జాగ్రత్తగానండి. భూదిగంతముల నివాసులారా, మీరు నా వైపు చూచి రక్షణ పొందండి. చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టడము గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య చెప్తున్న మంచి మాట, భూదిగంతముల నివాసులారా, మీరు నా వైపు చూడండి, లోకం వైపు చూడబాకండి, పాపం వైపు చూడబాకండి, ఎవరెవరి వైపు చూడబాకండి, దేని దేని వైపు చూడబాకండి, నా వైపు చూడండి, నా వైపు చూసి రక్షణ పొందండి. పిల్లరా, ఈ సేవకుడు యేసయ్య వైపు చూశాడు గనక తన చేతులను రక్షించుకున్నాడు. ఈ సేవకుడు యేసయ్య వైపు చూశాడు గనక ఆ ఆటకు పాలు మాలకుండా పవిత్రంగా తన జీవితాన్ని కాపాడుకున్నాడు. నువ్వు ఎవరి వైపు అంటే వాళ్ళ వైపు చూసావనుకో, రక్షణ పొందుకోలేవు, రక్షణ కోల్పోతావు. ఈ రోజుల్లో చాలామంది చెడిపోవడానికి, పడిపోవడానికి గల కారణం ఏంటంటే, ఎవరో వైపు చూస్తారు, లేనిపోని అలవాట్లు తెచ్చుకుంటారు. ఎవరో వైపు చూస్తారు, పప్పులో కాలేస్తారు. ఎవరో వైపు చూస్తారు, సాక్ష్యాన్ని చెత్తలా చెదరం చేసుకుంటారు. ఎవరో వైపు చూస్తారు, అప్పులు పాలైపోతారు. ఎవరో వైపు చూస్తారు, చదువుకునే చదువుని మానేసి, అర్థమవుతుందా, తల్లిదండ్రులు ఏడిపిస్తారు. వాక్యం అంటుంది, ఎవరో వైపు చూడబాక దేవుని వైపు చూడు, దేవుని వైపు చూసి రక్షణ పొందుకో. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా, చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు యేసయ్య దగ్గర రెండో మాట నా వైపు చూడాలి. ఒకటి, యేసయ్య దగ్గర విశ్రాంతి దొరుకుతుందంట. రెండో మాట, యేసయ్య దగ్గర రక్షణ దొరుకుతుందంట. ఇప్పుడు ఈ రక్షణ నువ్వేం చేయాలా? సంపాదించుకోవాలి. ఇప్పుడు విశ్రాంతి నువ్వేం చేయాలా? సంపాదించుకోవాలి. ఎట్టొచ్చావో అటునే పోకూడదు, ఎలా వచ్చావో అలాగనే పోకూడదు. వచ్చిన నీవు విశ్రాంతిని పొందుకొని వెళ్ళాలి. వచ్చిన నీవు ఈ స్థలములో రక్షణ పొందుకొని రక్షించబడి నీ రోత బతుకును, పాప బతుకును, లోక అలవాట్లను, లోక తలంపులను ఇదిగో ఈ స్థలములో విడిచిపెట్టి ఒప్పుకొని మానుకొని ఇక్కడే రక్షణ పొందుకొని ఈ స్థలంలోంచి నువ్వు బయటికి వెళ్ళాలా.